టీ.
రండి త్వరగా, ఆరిపోతుంది టీ, ఆరిపోతుంది. ఇవాళ పేపర్ చదివారా? ఏమీ చెప్పలేదు.
దేవుడు పూజకి వాడే ధూపదీపాలు కూడా కల్తీనే. దాని బదులు నూనె, గానుగ నూనెని, ఆవు నెయ్యిని వాడాలంట దీపం పెట్టడానికి దేవుడికి.
తెచ్చేసుకుందాం, ఏముంది, గానుగ నూనె, ఆవు నెయ్యి దొరుకుతుంది కదా.
సాంబ్రాణికి ఏమో బొగ్గులు కాకుండా ఆవు పేడ పిడకలు వాడమంటున్నారు
ఏముంది, తెచ్చేసుకుందాం పిడకలు.
కదా. అవి ఇవి రెస్పిరేటరీ సిస్టమ్ మీద పనిచేస్తాయి. దాని బదులు eucalyptus oil, lemon grass oil, ఇంకోటి ఏంటో సిట్రానెల్లా అంట. లీటర్ నీళ్ళల్లో రెండు చుక్కలు కలిపి ఇల్లంతా స్ప్రే చేసుకోండి, మీకు పొల్యూషన్ ఉండదు, రెస్పిరేటరీ సిస్టమ్కి ఎఫెక్ట్ ఉండదు అని చెబుతున్నారు. ఏముంది, రెండు చుక్కలు కలుపుకోవడమే కదా. ఓ స్ప్రేయర్ పెట్టి స్ప్రే చేసుకోవాలి. మామూలుగా మన.